అయం కృత నిర్వేశో జన్మకోట్యంభసామపి యద్వ్యాజహార వివశో నామ స్వస్థయనం హరేహే. ఇది భాగవతంలో ఉన్న వాక్యం ఇక్కడ చెప్తున్నారు. అజామిలుడి వృత్తాంతం మనం చెప్పేటప్పటికల్లా ఆయన చాలా క్షుద్రమైన జీవన విధానాన్ని ఎంచుకున్నాడు. అది కామం చేత పతనమైపోయి ఒక ఆమెను చేపట్టి, అది కూడా వేశ్యని వివాహమాడి, అతడు ఆమెతో సంతానం కలిగి వాళ్ళని పోషించడానికి ఏదైనా చెయ్యవచ్చు అని దొంగతనాలు, దోపిడీలు, హత్యలు ఇత్యాదులు చేస్తూ సురాపానాదులు మరిగి, మాంసఖాదనాదులు మరిగి ఎంతో భ్రష్టుడైపోయాడు. 10 మంది సంతానం కలిగారు. 10వ సంతానానికి నారాయణ అని పేరు పెట్టాడు. మరణావస్థ సన్నిహితం దగ్గరికి వచ్చింది. ఎప్పుడైతే మరణావస్థ సన్నిహితమైందో అప్పుడు యమకింకరులు వచ్చారు. ప్రతివాడికి వస్తారు. మనం అనేక మార్లు చెప్పుకున్నాం, ప్రతి వారికి వస్తారు. ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. దీని గురించి సూక్ష్మం, మన శరీరమే నేను అనుకుంటున్న వాళ్ళకి జీవుడంటే ఏమిటో అర్థం చెప్పాలంటే దానికి పెద్ద ప్రవచనం ఇవ్వాలండి. అసలు ఎన్ని రకాలు ఉంటాయి. ఈ శరీరం లేకుండా తిరిగేది ఎవరు? వాడిని ఆత్మ అంటారా? కాదుట. ఆ శరీరం లేకుండా తిరిగే రెండు శరీరాలు ఉన్నాయి. ఈ రెండు శరీరాలు మాత్రం ఎప్పుడు మొదలయ్యో తెలియదు, ప్రకృతులు తిరుగుతూనే ఉన్నాయి. మోక్షావధి ఉంటాయి. మోక్షం పొందే వరకు రెండు శరీరాలు ఉంటాయి. ప్రళయాలు వచ్చిన పోవు ఇవి. నిద్రపోయి పొద్దున్న లేచినట్టు అప్పుడు సద్దు మణిగితే మళ్ళీ వస్తాయి. ఇక్కడ ఇది పోదు అంత తేలిక. అది పోతే మోక్షం అంటారు. కనుక మరణంతో దేహం పోతుంది, మోక్షంతో స్థూల సూక్ష్మ శరీర సూక్ష్మకారణ శరీరాలు కూడా పోతాయి. అప్పుడు మోక్షం అంతవరకు ఉంటాయి. ఈ సూక్ష్మకారణ శరీరాలు తిరుగుతూనే ఉంటాయి. ఇది గ్రహించవలసినది. జీవుడు ఎన్ని తిరుగులు తిరిగాడో, ఎన్ని ఉపాధి ఇప్పుడు వచ్చింది. ఆ ఉపాధిగతమై దేహాత్మాభిమానం చేత ఆ పాపాలు చేసి, దాని చేత కదా పాపాలన్నీ వస్తున్నాయి దేహాత్మాభిమానం చేత. దానితో భ్రష్టుడైపోయాడు. చివరి అవస్థ వచ్చేటప్పటికల్లా యమకింకులు కనబడ్డారు. ప్రతివాడికి కనబడతాయి కానీ తిరిగి మాట్లాడే అవకాశం ఉండదు. వీడికి ఏం అదృష్టమో కానీ దూరమన నాడు బాలుడు బోరన తన చిత్తసీమ పొడగట్టిన ఓ నారాయణ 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 ఎనుచు ఆత్మనందనుడివెన్. తన కొడుకు నారాయణ నారాయణ పిలిచాడు. వాడు చేసుకున్న పుణ్యాల్లో గల గొప్ప పుణ్యం ఏంటంటే చివరి కొడుక్కి రుతుకు పుతుకు అని పెట్టకుండా నారాయణ అని నామకరణం చేశాడు. ఆ చేయడం వల్ల చివరిలో ఆ పేరు గుర్తొచ్చింది. ఒక్కసారి నారాయణ అన్నాడంతే. నారాయణ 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 అనుచు ఆత్మనందనుడు వెన్ అనగానే ఆశ్చర్యకరమైన ఘట్టం జరిగింది అని పరమపదాన్ని పొందాడు. పరమపదాన్ని పొందే అంటే క్రమశః అని పెట్టుకోవాలి. అసలు వీడు చేసిన పాపాలు లిస్టు తెరిగితే ఎలాంటి నరకాల్లో పడాలండి? 21 నరకాల్లో మార్చి మార్చి పెడుతూ ఉండాలి. అలాంటి పాపాలు ఉన్నాయి. అలాంటి పాపాలు. కానీ నారాయణ అని పలకడం వల్ల వాడికి నేరుగా వైకుంఠ ప్రాప్తి లభించకపోయినా అన్ని రకాల నరకాలు పోయాయి. అది గొప్ప విషయం. కాచు కూర్చుని నరక బాధలన్నీ పోయాయి. ఇతన్ని అనుగ్రహించిన వైఖరి మరోలా ఉంది. మరో జన్మదాల్చి అనుగ్రహించడం కాకుండా మరొక విధంగా అనుగ్రహించారు ఇక్కడ. ఎప్పుడైతే యమకింకలను చూసి నారాయణ అన్నాడో వెంటనే యమకింకలు ఆశ్చర్యపోయారు. నారాయణ నామ శ్రవణం వల్ల విష్ణుదూతలు వచ్చారు.
వచ్చేటప్పటికల్లా విష్ణుదూతలు యమకింకలు తారసపడ్డారు కదా, యమకింకలు దండం పెట్టారు. మహానుభావులారా, మీరెందుకు వచ్చారు ఇక్కడ? వీడు మా క్యాండిడేట్, అన్ని లక్షణాలు మావాడని చెప్పడానికి సరిపోతుంది, మీ వాడు ఒక్క చిన్నాలు లేవు కదా అంటే విష్ణు ధర్మాతి సూక్ష్మం మీకు తెలియదు. ఎందుకంటే పాపాలు చేస్తారు కానీ ప్రాయశ్చిత్తాలు ఉన్నాయి కదా శాస్త్రాల్లో, ప్రాయశ్చిత్తాలు చేసుకుంటే పాపాలు పోతాయి. అందుకే మానవుడైన వాడు ఎప్పుడో జన్మలో ఒక్కసారి కూర్చొని ఎన్నెన్ని పాపాలు చేసినా తలంచుకుని ఈ పాపాలు పోగొట్టుకోవడానికి ఏమైనా పరిహారాలు ఉన్నాయా అని పెద్దల్ని ఆశ్రయించి వారి ముందు ఏడ్చి పశ్చాత్తాపం చెంది ప్రాయశ్చిత్తాన్ని ఉపదేశించమని అడగాలి. ఎంతమంది చేస్తారండి ఈ విషయం? తను తను మభ్యపెట్టుకుంటూ ఇతను మభ్యపెడుతూ జీవించేస్తూ పుణ్యాత్ముని భ్రాంతి చెందుతూ ఉంటాం, కానీ వాడి లెక్కలు తప్పవు. అలా అడిగి అప్పుడు ప్రాయశ్చిత్త కర్మలు శాస్త్రంలో చాలా చెప్పారు. అవి చేసుకుని వాటి నుంచి తరించారు. మళ్ళీ పాపం లేని వాడి శుద్ధుడయ్యి ప్రయత్నం ప్రతివాడు చేయాలి. అందుకే ప్రతివాడు నిత్య నైమిత్తిక కర్మలు ఎందుకు చేయాలంటే వెంటనే తనకు మోక్షం, సంధ్యావందనం చేయగానే మోక్షం వచ్చేసిన భ్రాంతి చెందద్దు. ఇలాంటివన్నీ పాపం పోగొట్టుకోవడానికి ఇవన్నీ నిత్య నైమిత్తిక కర్మలు చెప్పారు. ఇవి కాక ఇంకా విశేష కర్మలు విశేష పాపాలకు ఉన్నాయి. ఇవన్నీ శాస్త్రము ద్వారా గురువుల ద్వారా తెలుసుకుని పాపాన్ని తొలగించుకుని పని చేసుకోవాలి. పాపాన్ని తొలగించుకోవడానికి చేసే పనులకు ధర్మం అని పేరు. ధర్మేణ పాపమపనుదతి. ఇది ధర్మములతో పాపాలను పోగొట్టుకోవాలంటే శాస్త్రచోదితమైన కర్మలతో పాపాలను తొలగించే ప్రయత్నం ప్రతివాడు నిత్యం చేసుకోవాలి. వామ ఉపాత్త దురితక్షయార్థం. ఎందుకు ఉపాత్త దురితక్షయార్థం అంటే శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం. అదెందుకంటే శ్రీ పరమేశ్వర అనుగ్రహ సిద్ధ్యర్థం. ఇది కనుకనే ఈశ్వరానుగ్రహానికి ప్రతిబంధకాలుగా ఉన్నటువంటి పాపాలు పోవడానికి ప్రాయశ్చిత్తాలు చేసుకోవాలి. వీడు ఈశ్వరానుగ్రహ ప్రతిబంధ రూపంలో పాపాలు కుప్పలు తెప్పలు చేశాడు, ప్రాయశ్చిత్తాలు అంతకంటే చేయలేదు. ప్రాయశ్చిత్తాలు చేయలేదు ఎప్పుడు పాపాలు ఎలా మినహాయింపబడతాయి? పాపాలు మినహాయింపబడి ముక్తి పొందేయటానికి అవకాశం లేదు కదా. మాకు తెలుసు వీడు ప్రాయశ్చిత్తాలు కూడా చేయలేదు. పోనీ పాపాలు చేశాడు అనడానికి సాక్షులు చాలామంది ఉన్నారు. మీరు హఠాత్తుగా వచ్చేసారు కనుక మీతో వాదించకూడదు. కానీ ఇతని పాపాలకి చాలామంది సాక్షులు ఉన్నారు. ఆ రికార్డు మా దగ్గర ఉంది. అది చూసి మా గురుగారు యముడు గారు పంపించారు. ఎందుకంటే మనకు తెలియదు, ఎవరు చూడలేదు అనుకుంటాం, కానీ సూర్యుడు, చంద్రుడు, పంచభూతాలు, ఆఖరికి మనస్సుతో సహా ఈ మనస్సు వచ్చి చెప్తుంది చేసేడని. మరి దాంతోనే చేస్తాం, అదే చెప్తుంది ఇక్కడ. దానికేం పోయింది? దీన్ని బట్టి మనస్సుకి జీవుడికి కూడా తేడా ఉందని తెలియాలి ఇక్కడ. అక్కడ దానికన్నా ఎవడు ముయ్యగలడండి ఇక్కడ? వీళ్ళందరూ 14 వందల రకాల సాక్షులు ఉన్నారని శాస్త్రం చెప్తుంది ఇక్కడ. ఆ సాక్షుల ఆధారంగా వీడివన్నీ పాప చరిత్రలే అన్నారు. అయితే అప్పుడు చెప్తున్నాడు, పాపాలకు ప్రాయశ్చిత్తం కావాలి కదా. ప్రాయశ్చిత్తం చేసుకోనిది పాపాల నుంచి ఎలా బయటపడతాడు? ఇంకొక రహస్యం చెప్తుంది శాస్త్రం. ప్రాయశ్చిత్తాలు పాపాలను తీసేవిట. ఏ పాపాలను తీస్తాయంటే గత జన్మలో చేసిన పాపాలను తీసేస్తాయట. ఈ జన్మలో పాపాలను ప్రాయశ్చిత్త కర్మలు తీయుట. మరి ఎందుకు చేయడం అంటే గొప్ప విషయం చెప్పాడు. ఈ పాపాల వల్ల నీకు మళ్ళీ సత్కర్మాచరణ చేసే అర్హత లేదు గనక ప్రాయశ్చిత్తాలు ఏం చేస్తున్నాయంటే మళ్ళీ సత్కర్మ ఆచరించాలని అర్హతనిస్తున్నా అన్నాడు. అప్పుడు నువ్వు ఆ సత్కర్మ ఆచరించుతూ ఈ పాపాన్ని క్షయం చేసుకోవాలి అని చెప్పాడు ఇక్కడ. ప్రాయశ్చిత్తం మాత్రం చేయ పాపక్షయం కాదు.
అందుకు ప్రాయశ్చిత్తం సత్కర్మాచరణకు అర్హత కల్పిస్తుంది, పశ్చాత్తాపం ప్రాయశ్చిత్తానికి అర్హత కల్పిస్తుంది. అందుకని పశ్చాత్తాపమే ప్రాయశ్చిత్తం కాదు. పశ్చాత్తాపం ప్రాయశ్చిత్తానికి అర్హత కల్పిస్తే ప్రాయశ్చిత్తం సత్కర్మాచరణకు అర్హత కల్పిస్తున్నది. ఇది క్రమం అండి, ఎంత సూక్ష్మమైనటువంటి అంశము. చెయ్యడం సులభమే, అంటుకుంటే వదిలించుకోవడం మహా కష్టం. తెలుసుకోండి, ఇక్కడ మహా కష్టం అది చూపిస్తున్నాడు విశేషించి. అయితే ప్రాయశ్చిత్తం చేయాలి కదా, ఏ ప్రాయశ్చిత్తం చేస్తావు చెప్పు. ఇప్పుడు నిజంగా ప్రాయశ్చిత్త కర్మలు చేసుకుని బాగుపడే అవకాశం ఉన్నదా? నామయోగం ఎందుకో చెప్తున్నాడు చూడండి ఇక్కడ. ఎందుకంటే పాపం పేరుకుపోయినప్పుడు బ్రహ్మజ్ఞానం కూడా పనిచెయ్యదు. బ్రహ్మజ్ఞానం కలగడం కాదు, విచారణ దశలో విచారణ మార్గంలో బ్రహ్మజ్ఞానం వెళ్ళేవాడికి పాపం ప్రతిబంధకం. అందుకే జ్ఞాన మార్గంలో కూడా అనేక పాపములు ఉన్నటువంటి వారు జ్ఞానమును పొందలేరు. పూర్వపుణ్య విశేషం చేతనే జ్ఞానం వస్తుంది అని చెప్పారు. మళ్ళీ అదే మాట భక్తి మార్గంలో కూడా చెప్పారు చూడండి. పూర్వపుణ్య విశేషం ఉంటేనే భక్తి కలుగుతుంది, పూర్వపుణ్య విశేషం ఉంటేనే జ్ఞానం కలుగుతుంది. పాపములు లేని వాడికే జ్ఞానం వస్తుంది, చిత్తశుద్ధి ఉన్నవాడికే జ్ఞానం వస్తుంది చెప్తున్నారు కదా. చిత్తశుద్ధి అంటే పాపరాహిత్యం కదా. అందుకే మేము జ్ఞాన మార్గంలో ఉన్నాం కదా, ఏం పర్వాలేదంటే అది ఇంకా ప్రమాదం. అందుకే పాపాన్ని పోగొట్టుకునే ప్రయత్నం ప్రతివాడు చేయాలండి. ఎందుకోసం? నరకాల్లో పడిపోతామేమో అని భయం కోసం కాదు, తరించలేము అని తెలుసుకుని తరించడానికై పాపాలు తొలగించుకునే ప్రయత్నం ప్రతివాడు చేయాలి, ముక్తి పొందడానికి చేయాలి ముందు. అయితే దానికి ఎన్నో కర్మలు శాస్త్రం చెప్పింది. ఆ కర్మలతో పాపాలు పోగొట్టుకోగలమా? అది పెద్ద ప్రశ్న. ఎందుకంటే రకరకాల ప్రాయశ్చిత్తాలు ఉన్నాయి కదా. ఆ ప్రాయశ్చిత్త కర్మలు చేసుకోవాలి అంటే మంత్రం కావాలి, ద్రవ్యం కావాలి, వ్యక్తులు కావాలి. ఇందులో ఎవరైనా సరిగ్గా చేయకపోతే ఆ కర్మ పాడి దానికి మళ్ళీ ప్రాయశ్చిత్త కర్మ చేసుకోవాలి. కానీ ప్రాయశ్చిత్త కర్మ మనం చేసేటప్పుడు మంత్రక్రియా ద్రవ్యాదుల లోపం ఏర్పడితే మళ్ళీ అది ప్రత్యవాయ దోషం ఏర్పడి అది దెబ్బతింటుంది కనుక ఎన్ని ప్రాయశ్చిత్త కర్మలతో నువ్వు తరించుతావు? పైగా ప్రాయశ్చిత్త కర్మలు ఒకవేళ సక్రమంగా చేసినా అవి పాపాన్ని పోగొడుతుంది కానీ పాప వాసనని పోగొట్టదు. ఇది లోతైన చర్చ అండి, ఇది ఎవరు కథ కాదు. చాలామంది అజామిళ కథ తెలుసు, అదే ప్రమాదం. ముందు వెనకలు ఆలోచన విశ్లేషణ లేక పై పై కథలు చిన్నప్పుడు నేర్చుకోవచ్చు, కానీ రకరకాల కూడని యుక్తులతో ఉన్న బుద్ధికి అసలు అందులో ఉన్న మర్మాలు తెలుసుకోవాలి. అసలు భాగవతం ఎటువంటి సందర్భంలో ఈ కథను చెప్పిందో తెలుసుకోవాలి. ఇది వ్యాసుల వారు చెప్పిన భాగవతం కాదుట. శుకయోగీంద్రుడు చెప్తూ చెప్తూ నాకొకప్పుడు అగస్త్యుల వారు ఈ విషయం చెప్పారు అని చెప్పాడు మధ్యలో ప్రస్తావన చేస్తూ. అదే అందులో ఉన్న అంశం. అందుకే అగస్త్యుల వారు చెప్పిన ఒక అద్భుతమైన కథను చెప్తున్నాను అంటే మీమాంస అక్కడ వస్తుందండి. మీమాంస ప్రాయశ్చిత్త కర్మలు ఒకవేళ వాటిలో లోపం వస్తే పరిపూర్ణములు కావు గనక పాపాలు అలాగే ఉంటాయి. రెండవది, ఒక చక్కగా చేసిన పాపం పోతుంది కానీ వాసన పోదు కదా. పోయి ఎన్ని ప్రాయశ్చిత్త కర్మలు నువ్వు చేయగలవు? నీకు తెలిసిన పాపాలకు నువ్వు ప్రాయశ్చిత్త కర్మ చేసుకోగలవు, తెలియనివన్నీ గూడు కొట్టుకున్న నీకేం తెలుసు? కానీ వీటన్నిటికీ ఏం చేయాలి అంటే వీటన్నిటికీ గొప్ప ప్రాయశ్చిత్తం ఒక్కటే. అది పాపాలను పోగొట్టడమే కాదు, పాప వాసనలను కూడా పోగొడుతుంది. అటువంటి ప్రాయశ్చిత్త గొప్ప కర్మ ప్రాయశ్చిత్త కర్మ భగవన్నామము, భగవన్నామస్మరణ.
అది ఇతను చేసేటప్పుడు నారాయణ అన్నాడు, వివసుడై అనేసాడు, నారాయణ అనేసాడు. అతను నారాయణ అన్నప్పుడు విష్ణువు ఆయన భావంలో లేడు, కేవలం కొడుకే భావంలో ఉన్నాడు. కానీ పలుకు నారాయణ వచ్చింది. ఏ మనసులు లేదు కదంటే మనస్సు నువ్వా? మాటలో నారాయణ అన్నప్పుడు మాట నీదంత కాదు, మనసు కూడా నీదంత కాదు, ఇది తెలుసుకో. కొంతమంది మనసు నిలబడట్లేదండి, మనస్సు కుదరట్లేదండి. అది కుదిరితే జపం ఎందుకు, ధ్యానము సమాధి అంటారు. కుదరదు కనుకనే జపం. ఏం చేస్తాం, మనసు నిలబడుతుందా? అంత తేలిక కాదు. మనసు నిలబడటం మహా కష్టం, అది పెద్ద. అందుకే మనసు నిలబడట్లేదు జపం మానేసేయండి అంటే ఇంకా బాగుపడే యోగా అసలు లేకుండా చేసుకున్నాడు, అది అర్థం. మనస్సు స్మరించినంత మాత్రాన దానికి ఎంత విశేషమో మాట అన్నా అంతే. మాట, మనసు, బుద్ధి అన్నీ నువ్వు కానిదే, అవన్నీ నువ్వనే చైతన్యం వల్ల పనిచేస్తున్నాయి. కనుక ఎందరూ ఏది చేసినా నీకు వచ్చేస్తుంది, అది తెలుసుకో. ఇక్కడ మాటతో నారాయణ అన్నప్పటికీ కూడా ఆ నారాయణ శబ్దము వీడు తయారు చేసింది కాదు. ఆ నారాయణ భగవంతుడు ధరించిన ఒక రూపం ఇక్కడ. అందుకే వాడి నుంచి వివశంగా వచ్చింది. ఏదో ఆలోచనతో మాట్లాడుతూ మాట్లాడుతూ నిప్పు పట్టుకున్నావు, నీవు వివసుడిగా పట్టేసుకున్న నిప్పుని కాల్చకుండా మారుతుందా? కాల్చి తీరుతుంది. వివసుడుగా పట్టుకున్న నిప్పు ఎలా కాల్చుతుందో వివసుడుగా పలికిన విష్ణునామం అలా అనుగ్రహిస్తుందయ్యా. అనిశ్చయాపి సంస్పృష్టో దహత్యవహి పావక అన్నాడు ఇక్కడ. అనిశ్చయాపి సంస్పృష్ట దహత్యవహి పావక అని హరిరిత్యక్షరద్వయం అంత గొప్పది సుమా. అది నారాయణ అన్నాడు కనుక వీడి పాపాలన్నీ దగ్ధమైపోయి అన్నాడు. ఇంకా ఇతనికి కలిగిన ఆనందం, వాడి అదృష్టం నారాయణ అనడం వల్ల ఆ సూక్ష్మ ప్రపంచంలో జరుగుతున్న చర్చ కనబడుతుందండి. మన చుట్టూ ఎంత డిస్కషన్ చేసుకుంటున్నారో మనకు తెలియదు, యోగం లేదు. ఉంటాయి సూక్ష్మ ప్రపంచంలో మనల్ని చూసి డిస్కస్ చేసే ప్రాణులు కొందరు ఉంటారు, సూక్ష్మజీవులు చాలా ఉంటూ ఉంటాయి. కనబడితే బతకను, అందుకే కనబడకుండా. కానీ ఆ దశలో వాడికి వీడి విషయంతో డిస్కస్ చేసుకున్న వాళ్ళు ఇద్దరు కనబడ్డారు. ఆ చర్చ వీడికి వినబడిపోతుంది మొత్తం. అదే అదృష్టం వీడిదంతా కూడా. ఎప్పుడైతే ఆ మాట అన్నారో భోరుకు ఏడుపు వచ్చింది. ఇన్నాళ్ళు తలుచుకున్న పాపాలన్నీ రీల్లో తిరిగాయి. అయ్యో ఇంత గొప్పదా నారాయణనామం, అది నా పాపాలన్నీ దగ్ధం చేసిందా. తలచుకుంటే సిగ్గుపడాల్సిన పాపాలు. జన్మనిచ్చిన తల్లిదండ్రులను విడిచిపెట్టాను, సాధ్వి అయిన భార్యను విడిచిపెట్టాను, పైగా శాస్త్రములను చదువుకున్నాను, నిత్యాగ్నిహోత్ర కర్మలు చేశాను, వేదాది శాస్త్రాలు దిట్టని. అయినా ఏం లాభం? ఒకసారి నాన్నగారు చెప్పారు కదా అని సమిధులు దర్భలు తీసుకురావడానికి అడవికొచ్చి ఆ అడవిలో గోప్యంగా ఒక విటుడితో విహరిస్తున్నటువంటి ఒక వేశ్యను చూసి ఆ అందానికి మోహితుడై ఆ విటుడు వెళ్ళిన తర్వాత నేను నిన్ను పెళ్ళాడతానన్నాను. ఎంత దౌర్భాగ్యం అండి, ఒక వేశ్య పట్ల అంత మోహం కలిగింది, దానికి మంచి సమర్థనలు కూడా పతితోద్ధారణ చేస్తున్నాను, ఇవన్నీ మొదలు పెడితే ఎంత చూస్తే కామంతో కళ్ళు మూసుకుపోయి కాలు జారాడు. దానికి పెద్ద డిస్క్, పెద్ద సిద్ధాంతాలు.
అవన్నీ చేసుకున్నాడు. మొత్తానికి ఆ వేశ్యను ఉద్ధరించాను అనుకున్నాడు. ఆమె చెప్పింది, నువ్వు ఎక్కడయ్యా మహానుభావుడివి, మమ్మల్ని ముట్టుకోరాదు, అంత పవిత్రమైన జీవితం ఇది, అగ్నిహోత్రం అధ్యయనము అనుష్ఠానము చేసుకునేవాడివి, తల్లిదండ్రులు ఉన్నారు, పతివ్రతైన భార్య ఉంది, ఇలాంటి పని చేస్తున్నావు, ఎన్ని చెప్పినా ఎన్ని చెప్పు, నువ్వే నా ప్రాణం, డైలాగులు అన్నీ ఉన్నాయి కదా, అన్నీ పలికాడు. ఆమెను వివాహం చేసుకున్నాడు. ఎలా బతుకుతాడు? ఇదివరకు తెలిసిన విద్యలతో బతకడానికి అవకాశం లేనంత భ్రష్టుడయ్యాడు కనుక కుటుంబాన్ని పోషించడానికి చెయ్యరానివన్నీ చేశాడు, సంతానం కన్నాడు. ఇదిగో చివరికి అవస్థ వచ్చింది. అయినా నారాయణ స్మరణ ఎందుకు వచ్చిందంటే ఇదివరకు ఏవో ఉన్నాయి కదా, ఆ వాసనాప్రాయంగా ఉన్నవి తెచ్చుకొచ్చాడు. ఇది తెలుసుకోవాల్సింది. అవి పుణ్య భారము చేత వివసుడే నారాయణనామం పలికాడు. అంటే అన్ని పాపాలు పోగొట్టుకోవాలి అంటే ఏదో వెనకాల ఒక పుణ్యముల భారం ఉండాలి. ఆ పుణ్యభారం ఈ నామం పలికించింది, దానితో మొత్తం దగ్ధమయ్యే పాపాలు అని చర్చ చేసి ఇద్దరు అంతర్ధానం అయిపోయారు. ఇది వచ్చిన పరిస్థితి. అప్పుడే అది సెన్సిటివ్ దశ, ఇందాక చెప్పినట్టు సున్నితమైన దశలవి, మరణావస్థ ఒకటి. అది కొన్ని కొన్ని శరీరంలో ప్రకంపనలు వచ్చినప్పుడు భగవన్నామం అనుకోమని పెద్దలు చెప్తూ ఉంటారు. ఎందుకంటే శరీరంలో వాయువులు కదిలిపోయినప్పుడు ఈ అలవాటు పనికొస్తుంది. అది తుమ్మినా దగ్గినా ఏదైనా అయినప్పుడు కింద పడిన భగవన్నామం పలకడం చిన్నప్పటి నుంచి ఈ దేశంలో ఒకప్పటి అలవాటు. అలా ఒక కంపనం కలిగినప్పుడు ఆ పలుకు అలవాటైపోవడంతో మరణంలో కంపనం జరుగుతుంది. ప్రాణానాం గ్రంథిరిసులు ద్రోమ విశాంతకిచ్చారు మంత్రాలు మనకు కనబడతాయి. ఆ ప్రాణగ్రంథులు ఏవైతే ఉంటాయో నాడీ మండలాల నుంచి ప్రాణములు కదిలిపోతున్నప్పుడు వచ్చే ప్రకంపన తట్టుకోలేని స్థితి అప్పుడు తెలుస్తుందండి. కానీ ఇప్పుడు ఏమాత్రం చిన్న కంపన ఏర్పడ్డా భగవన్నామ అనుకోనే అలవాటుకి ఆ పెద్ద ప్రకంపన వచ్చినప్పుడు అది వస్తుంది. అందుకు ముందు నుంచైనా అలవాటు చేయాలని పెద్దలు ప్రయత్నించారు. ప్రయత్నించినంత మాత్రం రాదు, దానికి పూర్వపుణ్య అంటే ప్రాక్పుణ్య భారం ఉండాలని ముందే చెప్పుకున్నాం కదా. మరి వివసుడే అన్నాడు నారాయణనామం. ఇప్పుడు అతను జరిగింది ఏంటంటే వాళ్ళిద్దరు అంతర్ధానం అయిపోయారు. అంతర్ధానం అవడం ఆలస్యం, ఇతరుల్లో పరివర్తన ఏర్పడింది. ఇదివరకు చేసిన పాపములన్నీ వాడికి తెలియక చేశాడు, అన్నీ తెలిసే చేశాడు, పాపములను తెలిసే చేశాడు. అప్పుడు శాస్త్రాన్ని ధిక్కరించాడు, ఆ ఫలితాలు ఎవడు చూడొచ్చాడు, ఇవన్నీ మాట్లాడాడు. ఇప్పుడు పశ్చాత్తాపడ్డాడు. అవి సత్యములనే విషయం సూక్ష్మ ప్రపంచ దర్శనం వల్ల ఏర్పడింది. ఆ పశ్చాత్తాపంతో తాను వెంటనే శుద్ధుడై కేవలం నామస్మరణ చేతనే పాపములను దగ్ధమయ్యే గనక నా మిగిలిన జీవితాన్ని నేను ధన్యం చేసుకుంటానని చెప్పి తిన్నగా హరిద్వార క్షేత్రానికి చేరుకుని పవిత్రమైన జీవన విధానంతో భగవద్భక్తిని ఆశ్రయించి భక్తి సాధనలు నామయోగాన్ని ఆయన అనుసరించాడు. అప్పుడు పలికింది నామోచ్చారణ, తర్వాత చేసింది నామయోగం. ఈ నామయోగ ఫలితంగా మిగిలిన జీవితాన్ని గడిపిన తర్వాత అతడు ముక్తి చెందాడయ్యా అన్నాడు. ఇక్కడ వివసుడై పలికిన భగవన్నామ ఫలం అది కూడా ప్రాక్పుణ్య విశేషం చేతనే పలుకుతారు. అప్పుడు వాళ్ళకి అంతగతం పాపం, వాళ్ళ పాపములు అంతమైపోయాయి, వాళ్ళు శుద్ధులయ్యారు కనుక మహాత్ములైపోయారు. ఆడు తర్వాత వారు ధన్యులయ్యారు. అందుకే వివసంగా పలికితేనే అంత శక్తి ఇచ్చేది. అది తెలుసుకుని దాని సాధనా రూపంగా మనం నామాన్ని వినియోగించుకుంటే అది ఇహ జీవితంలోనే మనకి ముక్తిని ఇవ్వడానికి సహకరిస్తుంది అని ప్రతిపాదన చేయడం జరుగుతుంది.
అందుకే ఇది గ్రహించవలసిన గొప్ప సూక్ష్మమైన అంశములు ఇవన్నీ. కనుక నామస్మరణ రెండు విధములు, వివశము, యత్నపూర్వకం అని. వివశులుగా పలికిన వారి విషయం ఎలా అన్నప్పుడు మనం యత్నపూర్వకంగా సాధనలోకి తీసుకోవాలి. దీన్ని బట్టి మనం వాళ్ళకంటే బెటర్. ఎప్పుడూ పోయేటప్పుడు కాకుండా ఇప్పుడే అనుకుంటున్నాం. అనుకున్నావా? అయితే ఇలా అనుకుంటే సరిపోదు, ఎలా అనుకుంటే తరిస్తావో చెప్తాను కూర్చో అని చెప్తున్నాడు. అది మనం తెలుసుకుందాం. సర్వం శ్రీ సాంబ సదాశివ చరణారవిందార్పణమస్తు. స్వస్తి.